Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇండియన్ బ్యాంకులోని నూట నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్ట్ భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక ఇండియన్ బ్యాంకు దేశవ్యాప్తంగా ఉన్న ఐబీ శాఖలోని స్కేల్ వన్, టూ, త్రీ, ఫోర్లోని స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇది ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనిలోని ముఖ్యంగా ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు chief manager and senior manager, assistant manager, four manager వంటి మొత్తం టోటల్గా అయితే నూట నలభై ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఈ పోస్టులను కూడా వాటి విభాగాల్లోనే చూసుకుంటే కనుక క్రెడిట్ and N R business relationship, security, M S M S M E relationship, డిజిటల్ మార్కెటింగ్ and ఎస్ఈవో and వెబ్సైట్ స్పెషలిస్ట్, సోషల్ మీడియా స్పెషలిస్ట్ and క్రియే క్రియేటివిటీ ఎక్స్పర్ట్ వంటి ట్రేడ్స్ ఫైనాన్షియల్ వంటి ట్రెజరీ డీలర్స్, ట్రేడింగ్ and ఆర్బిట్రేజ్ ఇన్ కరెన్సీ ఫ్యూచర్, ట్రేడింగ్ and inter bank bank equity dealer వంటి వాటి విభాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. వాటి విభాగాల్లో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక వీటి విభాగాల్లోని సిఏ, సిడబ్ల్యూసి, ఐసిడబ్ల్యూ, అదేవిధంగా డిగ్రీ, పీజీ, డిగ్రీలోని పి డిప్లొమా పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక దీనికైతే దరఖాస్తు అయితే షార్ట్ లిస్ట్ ద్వారా, అదేవిధంగా రాత పరీక్ష ద్వారా, ఆన్లైన్ టెస్టు, అదేవిధంగా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. అంటే ఓబీసీ కేటగిరీ వరకు, జనరల్ కేటగిరీ వారికి అయితే, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులకైతే నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు అయితే డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మెట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.